బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నిన్ను బాధించువారు నీకు దూరముగా ఉందురు, భీతి నీకు దూరమగును అన్నాడు. అనేక మార్లు ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఎవరికి ఏ బాధ కలిగించకుండా మీ మట్టుకు మీరు జీవిస్తున్నా ఈ లోకం ఊరుకోదు. ఈ లోకం యొక్క పరిస్థితి ఏంటంటే ఎవరిని బాధ పెడదామా, ఎవరిని దుఃఖ పెడదామా అని. సాతాను వాడికి అనుకూలంగా ఉండే మనుషులను ప్రేరేపించి, అంటే భక్తి లేనివారు, దేవుని యందు విశ్వాసం లేనివారు, ఇలాంటి మనుషులు అనేక మంది ఉన్నారు. వారి దేహాన్ని సాతాను స్వాధీనం చేసుకొని బాధ పెడుతూ ఉంటాడు. వాటిని చూసి కృంగిపోవద్దు. బాధించువారు నీకు దూరముగా నుందురు అని ఉంది కదా. ఎవరో మిమ్మల్ని బాధ పెడుతున్నారని దిగులు పడొద్దు. మీకు కలిగిన ఈ బాధలన్నిటిని చూసి బాధపడకండి. దేవుడు వారిని దూరం చేసి మీ జీవితంలో సమాధానం అనుగ్రహిస్తాడు. బాధపరచు వారికి ఆయన న్యాయం తీర్చునని కీర్తనలు గ్రంథము నూట నలభై ఆరో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో ఉంది కదా. ఎవరైతే బాధల్లో ఉన్నారో వారికి న్యాయం తీర్చే దేవుడు ఆయన. యోబు గ్రంథము ఐదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటో వచనాల్లో ఉంది కదా. ఆరు బాధలు కలిగిన నీకు కీడు కలగకుండా నేను తప్పిస్తాను, అవి ఏడు బాధలైనా సరే నేను నడిపిస్తాను, కాపాడుతాను అని. భయము కల్పించు అనేకమైనవి ఉన్నవి ఈ లోకంలో. వ్యాధి రోగములు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ పరిస్థితులు కావచ్చు, అలాగే మీరు చెయ్యాలనుకున్న పనులు ఆటంకాలు వచ్చినప్పుడు కొంత భీతి కలగవచ్చు. నేను చెయ్యగలనా, ఈ పని అవుతుందా, దీన్ని నేను సాధించగలనా అని. ఎన్ని బాధలు వచ్చినా సరే నిన్ను తప్పిస్తాడు. ఈ రోజు బాధల్లో ఉన్నావని కృంగిపోవద్దు. ఆయన నిన్ను తప్పిస్తాడని వాగ్దానం చేశాడు కాబట్టి నమ్మండి. ఈ వాగ్దానం దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్.